Hi hello, welcome to Nithya Nature. ఈరోజు మీకు వీడియో వచ్చేసి పన్నీర్ మసాలా కర్రీ చూపించబోతున్నాను. చపాతీకైనా రోటీ, బిర్యానీ, పులావ్లకైనా బాగుంటుందండి. రెస్టారెంట్ స్టైల్లో చూపిస్తాను. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఓ ప్యాన్ తీసుకోవాలి. ఓ చిన్న గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ హీట్ అయిన తర్వాత ఒక 4-5 టమాటా ముక్కలు కోసినవి అందులో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ 5 టమాటాలు తీసుకున్నాను. టమాటాలు వేసిన తర్వాత చిన్న కప్ కాజు వేసుకోవాలి. కాజు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. కాజు అందుబాటులో లేకపోతే పల్లీలు కూడా వేసుకోవచ్చు. 5 లవంగాలు వేసుకోవాలి. లవంగాలు వేసుకున్న తర్వాత కస్తూరి మేతి అండి, ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇది కంపల్సరిగా వేసుకోవాలి, స్కిప్ చేయకూడదు. ఇది కొంచెం మరిగిన తర్వాత ఇక్కడ చూడండి, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ ఇవి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇలా మగ్గితే సరిపోతుంది. ఇది మిక్సీ వేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. వేరే ప్యాన్ తీసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత చిన్న కప్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 4-5 పచ్చిమిర్చి ముక్కలు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు ఇవి కొంచెం వేగనివ్వాలి. ఇలా చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. 1 స్పూన్ పసుపు ఇవి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్, 1 స్పూన్ జీలకర్ర పొడి, 1 స్పూన్ ధనియాల పౌడర్, 1.5 స్పూన్ గరం మసాలా. ఇవన్నీ వేసి ఒకసారి కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు మిక్సీ పట్టిన పేస్ట్ ఇందులో వేసుకోవాలి. ఇక్కడ చూడండి, మిక్సీ జార్లో కొన్ని వాటర్ కలుపుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇలా చూడండి, ఇలా ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మనం పన్నీర్ ముక్కలు ఇందులో వేసుకోవాలి. పన్నీర్ ముక్కలు వేసుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత లిక్విడ్ కోసం ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇలా చూడండి, ఇలా ఉడికితే సరిపోతుంది. కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక బౌల్లోకి తీసుకోవాలి.
Panneer masala curry సూపర్గా వచ్చిందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. Thank you for watching video.